ముంబైకి చెందినటువంటి సినీ యాక్టర్ కాదంబరి జత్వానీ కేసులో స్టేట్మెంట్ రికార్డ్ అనేది ఇప్పుడు జరుగుతూ ఉంది. బాధితురాలు అదేవిధంగా వాళ్ళ మదరు, వాళ్ళ ఇద్దరు కూడా ఈరోజు స్టేట్మెంట్ ఇస్తా ఉన్నారు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సమాచారం, ముఖ్యంగా వాళ్ళు ముంబైలో కొంత సమాచారం సేకరించుకున్నారు. ఈ అగ్రిమెంట్ ఏదైతే బేస్ చేసుకొని ఈ కేసు పెట్టారో, ఈ అగ్రిమెంట్ బేస్ చేసుకొని పెట్టినటువంటి కేసులో ఆ అగ్రిమెంట్ కూడా తప్పుడు అగ్రిమెంట్ అని చెప్పేసి వాళ్ళు కొంత డాక్యుమెంటరీ ఎవిడెన్స్ తెచ్చుకొని కమిషనర్ ఆఫ్ పోలీసు అదేవిధంగా ఈ కేసులో దర్యాప్తు అధికారి గారికి అందజేయడం జరిగింది. ఇప్పుడు వీడియో ఆడియో రికార్డు జరుగుతూ ఉంది. ముందు బాధితురాలు స్టేట్మెంట్ రికార్డ్ చేస్తా ఉన్నారు. ఒక 10 నిమిషాల్లో బాధితురాలు రికార్డు అయిపోయిన తర్వాత వాళ్ళ మదర్ కూడా స్టేట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. అది ఒక అరగంట ముప్పై గంట సేపు పట్టేటువంటి అవకాశం ఉంది. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అన్ని డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఇస్తూ ఉంది. ఒకవైపు ఏంటంటే సోషల్ మీడియాలో కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ కొంత దుష్ప్రచారం ఆమె మీద జరుగుతూ ఉందని ఆమె చాలా బాధపడుతూ ఉంది. దీనికి కారణం ఏంటంటే ఆమె మీద ఈ ఒక్క కేసు తప్ప వేరే ఎక్కడా కేసులు లేవు. రెండోది ఏదో హనీ ట్రాపు అది ఇదని కొన్ని సోషల్ మీడియాలోనూ కొన్ని ఛానల్స్లోనూ వస్తూ ఉన్నాయి. కానీ దానికి ఒక క్లారిటీ ఏంటంటే ఆమె ఏం చెబుతా ఉందంటే, నేను ఎవరినైనా హనీ ట్రాప్ చేస్తే వాళ్ళతో నేను డైరెక్ట్గా మాట్లాడతాను, నేను మీడియా ముందు కూడా దాన్ని చెప్పదలుచుకున్నాను, నా వ్యక్తిత్వ హననం చేస్తే మాత్రం వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటానంది. ఇక మూడో అంశం ఏంటంటే ఈ కేసులో ప్రధానంగా ముగ్గురు పోలీస్ ఆఫీసర్లు ఇన్వాల్వ్ అయ్యారని చెప్పేసి ఆమె చెప్తా ఉంది. వాటిలో ప్రధానంగా అప్పుడు ఇంటెలిజెన్స్ అధికారిగా ఉన్నటువంటి ఆంజనేయులు గారు, వారితో పాటు అప్పుడు కమిషనర్ ఆఫ్ పోలీసుగా ఉన్నటువంటి రాణా గారు, వారితో పాటు విశాల్ గున్ని గారు, వీళ్ళ ముగ్గురు. ఈ కేసులో చాలా ఇంట్రెస్టింగ్ ట్విస్ట్ ఏంటంటే ఈ కేసు పెట్టకముందే ఇంటెలిజెన్స్ అధికారులు ముంబై వెళ్ళి అనేక రకాలుగా విచారణ చేశారు. ఎవరినైతే కంప్లైంట్గా పెట్టుకుంటే బాగుంటుంది అనేటువంటిది ముందే విచారించుకొని ఈ విజయవాడకు చెందినటువంటి ఒక వ్యక్తిని ప్లాంట్ చేసి, అదేవిధంగా అగ్రిమెంట్ కూడా ప్లాంట్ చేసి ఒక కాన్స్పిరసీ ద్వారా ఈ కేసును పెట్టారని చెప్పేసి ఆమె ప్రాథమికంగా ఒక నిర్ధారణకు వచ్చింది. దాన్ని బట్టి ఆ స్టేట్మెంట్లో కూడా ఆ అంశాలన్నింటినీ చెప్తా ఉంది. ముఖ్యంగా ముగ్గురు పోలీస్ అధికారులతో పాటు ఎవరైతే ఈ ప్రధానంగా ఈ కంప్లైంట్ సూత్రధారి ఉన్నాడో ఆ కుక్కల విద్యాసాగర్ అనేటువంటి వ్యక్తి, వారితో పాటు అతని ఫ్రెండ్స్ ఒక ఇద్దరు, వాళ్ళు కూడా అతని క్లోజ్ ఫ్రెండ్స్, వాళ్ళ ముగ్గురు, అదేవిధంగా పోలీస్ అధికారులుగా ఒక ఇద్దరు అధికారులు పేర్లు ఆమె చెప్పలేకపోతా ఉంది. ఆ 5 రోజుల పోలీస్ కస్టడీలో ఆమెని అక్కడ ఉన్నటువంటి కేసు అన్ని విత్డ్రా చేసుకోవటం కోసం ఒక అగ్రిమెంట్ మీద సంతకం పెట్టమని చెప్పేసి ఒత్తిడి చేశారని ఆమె చెప్తా ఉంది. ఆ ఇద్దరు పోలీస్ అధికారుల పేర్లు ఆమెకి ఇక్కడ లోకల్గా తెలియదు కాబట్టి చెప్పలేకపోతా ఉంది. వాళ్ళు ఎవరనేటువంటిది దర్యాప్తులో ఆ సీసీ కెమెరాలు అది కూడా అది పోలీస్ విభాగంలో అక్కడ జరిగింది కాబట్టి కార్యాలయం జరుగుతుంది, అసెస్టైన్ చేయాలి. ఇంకొక అంశం ఏంటంటే ఈ మొత్తం కీలక మలుపులో ఆమె ఎప్పుడో 2020లో ఒక హౌస్ కొనుక్కుంటే 2018 అగ్రిమెంట్లో ఆ హౌస్ 2020లో ఉన్నటువంటి హౌస్ని 2018లోనే ఉన్నట్టుగా క్రియేట్ చేశారు కాబట్టి మొత్తం అగ్రిమెంట్ ఫాల్స్. నన్ను 40 రోజులు అసలు మంచి పాయింట్ ఏంటంటే మీకు మీడియాకి ఆమెకు బెయిల్ దొరకకుండా చేసేందుకోసం విశ్వ ప్రయత్నం చేసి ఈవెన్ ఆమె వకాలత్ ఇచ్చినా సరే బెయిల్ వేయకుండా వాళ్ళు ప్రివెంట్ చేయగలిగారు. దీని వెనక ఉన్నటువంటి అదృశ్య శక్తులు ఎవరు, లేదా ఏమైనా పొలిటికల్ జోక్యం ఉందా, అప్పుడు అధికారుల జోక్యం, ప్రభుత్వ జోక్యం ఉందా అనేటువంటి అనుమానం వ్యక్తం చేస్తూ ఉంది. అయితే అది ఇన్వెస్టిగేషన్లో తేలాలి. ఒక న్యాయవాదిగా నేను ఎవరి మీద తప్పుడు అభిప్రాయాలు కానీ లేకపోతే ఉద్దేశాలు కానీ ఆపాదించను. కానీ ఆమె చెప్పేది ఏంటంటే, నాకు బెయిల్ వచ్చే అవకాశం ఉన్నా బెయిల్ రాకుండా చేశారు, 40 రోజుల పాటు నా కుటుంబాన్ని చిత్రహింసలకు గురి చేశారు. అదేవిధంగా నా తల్లిదండ్రులు చాలా సీనియర్ సిటిజన్స్, రెస్పెక్టబుల్ ఫ్యామిలీ అయితే వాళ్ళని అనవసరంగా ఈ కేసులో తీసుకొచ్చారు. ఇంకొక మూడో అంశం ఏంటంటే, నా బ్రదర్ దుబాయ్లో ఉంటారు. దుబాయ్లో ఉన్నటువంటి బ్రదర్ను కూడా ఆయన ఎప్పుడో 3 సంవత్సరాల క్రితం దుబాయ్ వెళ్తే అతన్ని కూడా ఫాల్స్గా ఇంప్లికేట్ చేశారు. కాబట్టి వీళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకొని, వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని అవసరమైతే వాళ్ళని జైల్లో పెట్టాలని చెప్పేసి ఆమె డిమాండ్ చేస్తూ ఉంది. మరి ఇప్పుడు ఉన్నటువంటి స్టేట్మెంట్స్ రికార్డ్ చేసిన బేస్ను ఆధారం చేసుకొని ఆమె ఇచ్చేటువంటి రిపోర్ట్ని బేస్ చేసుకొని పోలీస్ అధికారులు సత్వర చర్యలు తీసుకోవాల్సి ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఆ విధంగా ఆమెకు న్యాయం చేయాలని చెప్పేసి ఆమె కోరుతా ఉంది. మేము యాక్చువల్గా ఏంటంటే న్యాయవాదులుగా మా డిమాండ్ ఏముండదు, బాధితురాలు ఏం చెప్తే దానికి కన్ఫైన్ కావడం, మేము చట్టబద్ధంగా వ్యవహరించడం తప్ప మాకెవరి మీద ఇల్ ఫీలింగ్స్ కానీ లేకపోతే వ్యతిరేకత కానీ లేదు. ఆమె ఏదైతే చెప్పిద్దో అందుకనే స్టేట్మెంట్ రికార్డ్ చేసే ప్రక్రియలో మేము జోక్యం చేసుకోలేదు. ఆమె స్టేట్మెంట్ రికార్డు ఆమె స్వచ్ఛందంగా చెప్పుకుంటా ఉంది, అది ఆమె ఇష్టం. ఆమె వచ్చిన తర్వాత ఏం స్టేట్మెంట్ ఇచ్చిందనేది ఆమె మీకు ప్రెస్ కాన్ఫరెన్స్లో వెల్లడి చేస్తుంది. అదేవిధంగా రెండోది ఏంటంటే, ఆమె అనుమతి లేకుండా దయచేసి నెగిటివ్ ప్రచారాలు చేయొద్దని మీడియా ముఖంగా మిమ్మల్ని అందరిని అభ్యర్థిస్తున్నా. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉండి నిజంగా ఆమె ఏమన్నా అట్లాంటి తప్పులు చేసిందంటే మీరు పత్రికా ముఖంగా మీరు స్లిప్పులు రాసేసి ఇప్పుడే ఇవ్వండి, ఆమె 1 by 1 చేస్తుంది. ఎందుకంటే ఊరికే టసిల్ చేసుకొని వాదోపవాదాలు చేయడం అనేటువంటిది అట్లా చేయడానికి అవకాశం లేదు. మీరు ఏదన్నా ప్రశ్నలు అడగదలుచుకుంటే మీరు స్లిప్పుల ద్వారా లేదా మెసేజ్ల ద్వారా మీరు అడగగలిగితే అన్నిటికీ సమాధానం కూలంకషం చెప్ప లేదు. మీకు ఏదైనా మీ దగ్గర ఏదైనా ఆమె మేర వ్యతిరేకమైనటువంటి ఎఫ్ఐఆర్లు కానీ హనీ ట్రాపులు జరిగినట్టు ఏదైనా ఉంటే మీరు చెప్పండి, తప్పేం లేదు దాంట్లో. కానీ నెగిటివ్ ప్రచారం, నా క్యారెక్టర్ అన్నం, నేను ఒక డాక్టర్ని, ఒక యాక్టర్ని, నాకు రెస్పెక్టబుల్ ఫ్యామిలీ కాబట్టి నా ఫ్యామిలీ రెప్యుటేషన్ దయచేసి ప్రొటెక్ట్ చేయమని చెప్పేసి ఆమె అడుగుతా ఉంది. న్యాయవాదులుగా మేము న్యాయ సహాయాన్ని అందిస్తున్నాం తప్ప మాకెవరి మీద కక్ష సాధింపులు లేదా ఇంకోటో లేదు.